అందరికీ నమస్కారం అండి. మనం చూస్తున్నది నాలుగు వందల ఎనభై ఆరు గజాలు. గజం ధర వచ్చి ఇరవై వేలు ఫైనల్ చెప్తున్నారండి. మనకి సిట్టింగ్లో కూర్చుంటే తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు అండి. ఇది అనకాపల్లి జిల్లా చోడవరం మండల కేంద్రంలో ఉందండి. వైజాగ్ సుమారుగా మనకి యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మండల కేంద్రానికి మండల కేంద్రంలోనే ఉంటుందండి. ఈ సైట్ వచ్చేసి నాలుగు వందల ఎనభై ఆరు గజాలు. గజం ధర వచ్చి మనకి ఇరవై వేలు చెప్తున్నారు. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గొచ్చు, తగ్గపోవచ్చు. ఇదేనండి. ఈ పక్కన గుంతలుగా తీసింది ఏదైతే ఉందో అది మనకి అపార్ట్మెంట్లు కడుతున్నారండి ప్రజెంట్. మెయిన్ రోడ్ నుంచి కేవలం మనకు ముప్పై మీటర్ల దూరంలో ఉంటుంది. చుట్టూ కూడా చాలా మంచి ఇల్లులు ఉన్నాయండి. చాలా చాలా మంచి ఇల్లులు, మంచి అపార్ట్మెంట్లు కూడా ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఏదైతే ఉందో మనకి ఓల్డ్ హౌస్ ఉంది కదండి, ఓల్డ్ హౌస్ వరకును మెయిన్ రోడ్ నుంచి మనకి కేవలం మూడు ముప్పై మీటర్లు ఉంటుందండి. కేవలం ముప్పై మీటర్ల దూరంలో మనకి ఈ సైట్ అనేది ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. సైట్ అయితే బాగానే ఉంటుందండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మ్యాప్ రూపంలో వీడియో మొదట్లో మీకు చూపించాను. కొద్ది క్లియర్గా మీరు చూడవచ్చు. ఏవైతే గుంతలు ఉన్నాయో పక్కనే అపార్ట్మెంట్స్ తయారవుతున్నాయండి. చుట్టూ కూడా వాతావరణం చాలా బాగుంటుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.